ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉప్మా ఎలా చేయాలో మీకు ఫస్ట్ చూపెడతా. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాల ఆవాల నూనె పోసుకున్నాం. ఒక గ్లాసున్నర బొంబాయి రవ్వ పోసుకున్నాం. దీన్ని ఇట్లా నూనెలో వేయించుకోవాలి దూరగా. మళ్ళీ అదే గిన్నెలో రెండు చెంచాల నూనె వేసుకోవాలి. ఇది ఆవాల నూనె, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక చెంచాల పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, క్యారెట్ దూరగా గోలించుకోవాలి. రెండు చెంచాల శనగపప్పు వేసుకోవాలి. రెండు చెంచాల మినపప్పు వేసుకోవాలి. దూరగా గోలించుకోవాలి. అర చెంచాలు ఇంగేసుకోవాలి. గిలాసు రవ్వకు మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. దీన్ని మరిగించుకోవాలి. తగినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు దీన్ని మరిగించుకోవాలి. మరిగించుకున్నప్పుడు రవ్వ పోయాలి. ఈ నీళ్ళు మసిలేటప్పుడు ఈ రవ్వ పోసుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. మొత్తం ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇది బొంబాయి రవ్వ. ఇలా మొత్తం ఎసరు గుంజేదాకా ఇలా కలుపుకోవాలి. ఉప్మా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, ఉప్మా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.